అనంతపురం జిల్లా పామిడి వద్ద నాలుగు కంటైనర్లలో తరలిస్తున్న కరెన్సీని పోలీసులు పట్టుకున్నారు. కొచ్చి నుంచి హైదరాబాద్ వెళ్తున్న కంటైనర్లను ముందస్తు సమాచారంతో పట్టుకున్నామని పోలీసులు వెల్లడించారు. ఒక్కో కంటైనర్లో ఐదు వందల కోట్లున్నట్లు పోలీసులు గుర్తించారు. నాలుగు కంటైనర్లలో రెండు వేల కోట్లున్నాయని వెల్లడించారు. పూర్తి రికార్డులు పరిశీలించిన అనంతరం కొచ్చి ఆర్బీఐ నుంచి హైదరాబాద్ ఆర్బీఐకి కంటైనర్లు వెళ్తున్నాయని తెలిపారు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఫ్లయింగ్ స్క్వాడ్, జిల్లా కలెక్టర్, IT అధికారులకు స్థానిక పోలీసులు సమాచారం అందించారు. వారి సమక్షంలో కంటైనర్లు తనిఖీ చేసి నిబంధనల ప్రకారమే నగదు తరలిస్తున్నారా లేదా అనేది నిర్ధారించుకున్నారు. IT అధికారులు అనుమతించిన తర్వాత కంటైనర్లను హైదరాబాద్ తరలించారు.